YT Telugu భక్తికి స్వాగతం. జనవరి 22 నుంచి జనవరి 28 వరకు వార రాశి ఫలాలేంటో తెలుసుకుందాం.
మేషరాశి వార ఫలాలు. చంద్రరాశికి సంబంధించి 12వ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ వారంలో చిన్నపాటి ఆరోగ్య సమస్యలు తప్ప పెద్ద రోగాలు వచ్చే అవకాశం తక్కువ. అయితే మీరు పడిపోయినట్లయితే ఇంటి చికిత్సపై ఆధారపడకండి. ఏదైనా సీజనల్ వ్యాధి వచ్చినప్పుడు వైద్యుల సలహా లేకుండా మందులు తీసుకోవద్దని సూచించారు. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల ఈ వారంలోనే అనవసరమైన ఖర్చులు మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు. కాబట్టి వీలైనంత తక్కువ ఖర్చు చేయండి మరియు చాలా ముఖ్యమైన వస్తువులను మాత్రమే కొనండి. లేదంటే భవిష్యత్తులో దుష్పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వారం మీరు ఇంటి పనులపై ఆసక్తి చూపడం ద్వారా ఇంట్లోని ఇతర మహిళలకు సహాయం చేయవచ్చు. ఇది కుటుంబంలో గౌరవం మరియు గౌరవాన్ని పొందడంతో పాటు ఇతర సభ్యులతో మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీకు సహాయం చేస్తుంది. ఈ వారం మీరు తెలివిగా వ్యవహరించాలి మరియు కార్యాలయంలోని సమస్యలను పరిష్కరించడానికి మొదటి నుండి మీ తెలివితేటలు మరియు ప్రభావాన్ని ఉపయోగించాలి. అందువల్ల ఇతరుల ముందు నవ్వులపాలు కాకుండా ఇతరులకు మీ సొంత సామర్థ్యాలను ప్రదర్శించి లక్ష్యాలను సాధించండి. మీరు మీ పరీక్ష ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వారం మీ నిరీక్షణ ముగియవచ్చు. ఎందుకంటే ఈ సమయం మీకు కొన్ని శుభవార్తలను తెస్తుంది. ముఖ్యంగా చదువుల కోసం కుటుంబానికి దూరంగా ఉండే విద్యార్థులు ఈ సమయంలో వారు వారి తల్లిదండ్రుల నుండి ప్రోత్సాహాన్ని పొందుతారు. వృషభ రాశి వార ఫలాలు. మీరు ఈ వారం చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. దీని కారణంగా మీరు ఒత్తిడి మరియు ఆందోళనను ఎదుర్కోవచ్చు. అటువంటి పరిస్థితిలో మీ మనస్సు మరియు ఆలోచనను నియంత్రించండి మరియు మీరు నిర్ణయం తీసుకోవడంలో సమస్యలను ఎదుర్కొంటే మీకంటే పెద్దవారి సహాయం తీసుకోండి. చంద్రరాశికి సంబంధించి రాహువు 11వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీరు సృజనాత్మక ఆలోచనలతో నిండి ఉంటారు మరియు డబ్బు సంపాదించడానికి వాటిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మంచి లాభాలను ఆర్జించగలుగుతారు. అయితే ఈలోపు ప్రతిపత్రంపై సంతకం చేసే ముందు మీరు వాటిని హాయిగా చదవమని కూడా సలహా ఇస్తారు. ఈ వారం కుటుంబ సభ్యులు ఇంట్లో కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించుకోవచ్చు. అటువంటి పరిస్థితిలో ఇంట్లో ఈ మార్పు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ భావోద్వేగాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు మీ ప్రత్యేక వ్యక్తి లేదా సన్నిహిత స్నేహితులతో మీ భావాలను వ్యక్తపరచగలరు. ఇది మీకు చాలా సౌకర్యాన్ని ఇస్తుంది. మిథున రాశి వార ఫలాలు. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 11వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు మీరు మంచి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆనందిస్తారు. దీనితో పాటు ఈ రాశిచక్రం యొక్క పెద్దలు మోకాళ్ళు మరియు చేతులకు సంబంధించిన సమస్యలను వదిలించుకోవచ్చు. ఈ వారం మీరు కమిషన్, డివిడెండ్ లేదా రాయల్టీ ద్వారా పెద్ద ప్రయోజనం పొందుతారు. అలాగే మీలో చాలా మంది అటువంటి పథకంలో డబ్బును పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. ఇది లాభాలు మరియు లాభాల యొక్క అవకాశాన్ని చూపుతుంది. ఈ వారం మీ పిల్లలకు అధిక తగ్గింపును అందుబాటులో ఉంచడం భవిష్యత్తులో మీకు సమస్యలను సృష్టించవచ్చు. కాబట్టి మొదటి నుండి వారిని మరియు వారి అనుబంధాన్ని గమనించండి. ఈ వారంలో కుటుంబంలో కొనసాగుతున్న ఏదైనా సమస్య మీ వృత్తిపరమైన స్థిరత్వానికి భంగం కలిగించవచ్చు.
ఇది మీ శక్తిని తగ్గిస్తుంది కాబట్టి ఇది జరుగుతుంది. దీని కారణంగా మీరు కాలక్రమేణా నియంత్రణలో ఉంచుకుంటూ మెరుగుపరుచుకోవాలని సలహా ఇస్తారు. ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ సెలవుల్లో ఎక్కువ భాగం గృహోపకరణాలను రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది వారికి చెడుగా అనిపించవచ్చు. కర్కాటక రాశి వార ఫలాలు. ఈ వారం మీరు ఇతర వ్యక్తులతో మీ అనుబంధం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ కంపెనీలోని స్వార్థపరులు ఎవరైనా మిమ్మల్ని ఒత్తిడికి గురిచేసే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు సరిగ్గా తినలేరు. చంద్రుని రాశికి సంబంధించి 8వ ఇంట్లో శని ఉంచడం వల్ల మీరు తరచుగా సంపద సంచితం గురించి కొంచెం అజాగ్రత్తగా ఉంటారని గమనించబడింది. దీని ప్రతికూల ప్రభావం మీ జీవితంలో ఆర్థిక సంక్షోభాలను కలిగిస్తుంది. కాబట్టి ఈ వారం మీరు డబ్బు ఆదా చేయడం గురించి చర్చించేటప్పుడు మీ ఇంటి సభ్యుల నుండి సలహా తీసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీ పెద్దల సలహాలు మరియు అనుభవం భవిష్యత్తు కోసం మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఈ వారం ఆధ్యాత్మికత ప్రభావంతో మీరు మీ కుటుంబ జీవితం నుండి అనేక ఇబ్బందులను తొలగిస్తారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతికూల కుటుంబ వాతావరణం కారణంగా మీరు మానసిక ఆందోళనలను పొందుతూనే ఉంటారు. మీరు మీ కెరీర్కు సంబంధించిన ఏవైనా ముఖ్యమైన విషయాలు లేదా ప్రణాళికలను అందరితో పంచుకోవడం మానుకోవాలి. ఎందుకంటే మీకు వ్యతిరేకంగా ఉపయోగించబడే ఒక ప్రణాళిక లేదా భావాలను మీరు ఎవరితోనైనా పంచుకునే అవకాశం ఉంది. సింహరాశి వార ఫలాలు. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల మీ అంకితభావం అనేక వ్యాధుల నుండి బయటపడటానికి ప్రభావవంతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో యోగా మరియు వ్యాయామాలు తక్కువగా ఉండనివ్వండి మరియు వీలైనంత వరకు ఆకుకూరలను తినండి. చంద్రునికి సంబంధించి 9వ ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల ఈ వారం మీ ఆర్థిక జీవితానికి గొప్పగా ఉంటుంది. చంద్రరాశికి సంబంధించి 7వ ఇంట్లో శని ఉండటం వల్ల వాహనం నడిపేవారు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎందుకంటే ఏదైనా నష్టం కారణంగా మీరు మీ డబ్బును దానిపై ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ చుట్టూ ఉన్న ప్రభావవంతమైన మరియు ముఖ్యమైన వ్యక్తుల మధ్య మీ ఎక్స్పోజర్ను పెంచుకోవడానికి మీరు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఇది మంచి అవకాశం. ఎందుకంటే ఈ వారం ఇతరులను ఆకట్టుకునే మీ సామర్థ్యం మీకు చాలా సానుకూల ఫలితాలను ఇస్తుంది. కన్యా రాశి వార ఫలాలు. ఈ వారం ఆరోగ్యకరమైన జీవనశైలి విజయవంతమైన జీవితాన్ని గడపడానికి మూలం అని మీరు అర్థం చేసుకున్నందున మీరు క్రీడలలో పాల్గొనవలసి ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు ఫిట్గా మరియు చక్కగా ఉంచుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 8వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీ దృష్టిని ఆకర్షించే అన్ని పెట్టుబడి పథకాలకు తొందరపడకుండా గుర్తుంచుకోండి మరియు వాటి గురించి మరింత వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు మీకోసం ఏదైనా చర్య తీసుకోవడం ఆర్థికంగా హానికరం. అందువల్ల ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోండి. చంద్రరాశికి సంబంధించి రాహువు 7వ ఇంటిలో ఉండటం వల్ల ఈ వారం మీ ఇంటిలోని ఒక మహిళా సభ్యుని ఆరోగ్యం సరిగా లేకపోవడం కుటుంబ వాతావరణంలో పెద్ద ఆటంకం కలిగిస్తుంది. ఫలితంగా మీరు మానసిక ఒత్తిడిని కూడా పెంచుతారు. ఇది మీ జీవితంలోని వివిధ రంగాలపై ప్రతికూల ప్రభావాలను చూపుతుంది. వ్యాపారులకు ఈ వారం సాధారణంగా ఉంటుంది. అయితే మీరు మీ కెరీర్లో మెరుగ్గా రాణించాలనుకుంటే సమయాన్ని వృధా చేయకుండా కొత్త ప్రణాళికను రూపొందించుకోవాలని మీకు సలహా ఇస్తారు.
గతంలో మీ సబ్జెక్టులను అర్థం చేసుకోవడంలో మీకు సమస్య ఉంటే ఈ వారం మీరు మీ లక్ష్యాలను సాధించడానికి గతంలో కంటే ఎక్కువ కష్టపడాలి. ఈ సమయంలో అనేక సవాళ్లు మీ ముందుకు వస్తాయనే భయాలు ఉన్నాయి. అయితే మీరు ఈ సమయంలో మీరు ఓపికతో ప్రతిదీ నిర్వహిస్తే మీరు ప్రతి సమస్య నుండి బయటపడటంలో విజయం సాధించవచ్చు. తులారాశి వార ఫలాలు. చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 7వ ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం మీరు ప్రతిరోజు మంచి వ్యాయామం, యోగా లేదా వ్యాయామంతో ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులను మీ ఆరోగ్యకరమైన ప్రయాణంలో భాగంగా ప్రోత్సహిస్తే మిమ్మల్ని మరియు వారిని ఆరోగ్యంగా ఉంచడంలో మీరు విజయం సాధించగలరు. మీకు తెలిసినట్లుగా ఉదయం అనేది మీలో సానుకూలతను పెంచుకునే సమయం మరియు మీ గురించి మంచి అనుభూతిని కలిగిస్తూ రోజంతా అలాగే ఉండండి. కాబట్టి దీన్ని మీ దినచర్యలో చేర్చుకోండి మరియు క్రమం తప్పకుండా అనుసరించండి. ఇతర వస్తువులను కొనుగోలు చేసే ముందు మీరు మీ వద్ద ఉన్న వస్తువులను ఉపయోగించాలి. మీరు ఇప్పటికే కలిగి ఉన్న అదే వస్తువును కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ఆందోళనలో మీరు తొందరపడి వస్తువులను కొనుగోలు చేయవద్దని సూచించారు. మీ పిల్లల బహుమతుల పంపిణీ వేడుకను చూసేందుకు మీకు ఆహ్వానం అందుతుంది మరియు ఇది మీకు మరియు కుటుంబ సభ్యులకు సంతోషకరమైన అనుభూతిని కలిగిస్తుంది. మీ బిడ్డ మీ అంచనాలకు అనుగుణంగా జీవిస్తారు మరియు వారి ద్వారా మీ కలలు నిజమవుతాయని మీరు చూస్తారు. మీ కళ్లలో ఆనందంతో కన్నీళ్లు వస్తాయి. చంద్రరాశికి సంబంధించి 5వ ఇంట్లో శని ఉంచడం వల్ల ఈ వారంలో మీరు మీ కార్యాలయంలో మీకు నచ్చిన ప్రాజెక్ట్ను పొందవచ్చు. దీని కారణంగా మీరు సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. ఈ విషయంలో మీరు మీ ఉత్తమమైన దాన్ని అందించాలని మరియు ఈ క్షణాన్ని ఆస్వాదించమని సలహా ఇస్తారు. ఈ వారం మీకు సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో చదువుల పట్ల మీ నిర్లక్ష్య వైఖరి, మీ మునుపటి కృషి మరియు మీ ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. అటువంటి పరిస్థితిలో ఇతరుల ముందు మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా ఉండండి. వృశ్చిక రాశి వార ఫలాలు. ఈ వారంలో ఎవరితోనైనా వాదించడం వల్ల మీ మంచి ప్రవర్తన దెబ్బతింటుంది. కాబట్టి మీ మానసిక స్థితిని మార్చుకోవడానికి ఒక సామాజిక కార్యక్రమానికి హాజరు కాండి. సమాజంలోని అనేక మంది పెద్ద వ్యక్తులను కలవండి మరియు అనుభవం నుండి నేర్చుకోండి. ఇది జీవితంలో చాలా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మీకు సహాయం చేస్తుంది. చంద్రునికి సంబంధించి కేతువు 11వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మీ ఆర్థిక జీవితానికి గొప్పగా ఉంటుంది. అయితే వాహనం నడిపేవారు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎందుకంటే ఏదైనా నష్టం కారణంగా మీరు మీ డబ్బును దానిపై ఖర్చు చేయవలసి ఉంటుంది. ఈ వారం ఈ రాశికి చెందిన స్థానికులు తమ కుటుంబ సభ్యులతో రాజీపడేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తారు. అందులో పూర్తిగా విజయం సాధించే అవకాశం ఉంది. ఇది కుటుంబ విషయాలలో వారి అభిప్రాయాన్ని కలిగి ఉండటానికి సహాయపడుతుంది. అలాగే వారు కుటుంబంలోని తమ చిన్న సభ్యులను అర్థం చేసుకోగలుగుతారు. మీరు ఈ వారం మీ ఆలోచనలు మరియు ప్రణాళికలను మార్పిడి చేసుకోవాలనుకోవచ్చు, కానీ మీ ఆలోచనలు మరియు సలహాలు కార్యాలయంలో ఎక్కువ ప్రాముఖ్యతను పొందవు. ఈ సమయంలో మీరు చాలా ఒంటరిగా ఉంటారు. అలాగే మీ కెరీర్ వేగం కూడా కొద్దిగా తగ్గుతుంది. ఉన్నత విద్యను అభ్యసించిన తర్వాత ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి కంపెనీ నుండి ఇంటర్వ్యూకి కాల్ రావచ్చు. అటువంటి పరిస్థితిలో ప్రతి ప్రశ్నకు ముందుగానే సిద్ధం చేసుకోండి, లేకుంటే మీరు ఈ అవకాశాన్ని కూడా కోల్పోవచ్చు. ధనుస్సు రాశి వార ఫలాలు.
మీరు మానసిక ప్రశాంతత కోసం ఒత్తిడిని అధిగమించడానికి మార్గాలను కనుగొనాలి మరియు తద్వారా మీరు ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండగలుగుతారు. ఈ వారం మీకు ఈ శక్తి చాలా ముఖ్యమైనది. చంద్రరాశికి సంబంధించి నాలుగవ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ వారం మీరు పెట్టుబడి నుండి ఆశించినంత లాభాన్ని పొందలేరు. కానీ అది మిమ్మల్ని చాలా వరకు సంతృప్తిపరుస్తుంది మరియు మీరు పెట్టుబడిపై నిర్ణయం తీసుకుంటారు. మీ వ్యాపారం. అలాగే మీరు తగిన ప్రణాళికలతో పనిచేస్తే మీరు తక్కువ వ్యవధిలో మీ లాభాలను రెట్టింపు చేయవచ్చు. ఇంట్లో కొన్ని మార్పుల కారణంగా ఈ వారం మీకు వ్యక్తులతో విభేదాలు రావచ్చు. ఇది మీ గౌరవం క్షీణిస్తుంది. అలాగే మీరు కుటుంబం యొక్క ఉదాసీనతను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వారం మీరు హడావిడిగా ఉన్న ప్రతిసారి మీరు వృత్తిపరంగా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. దీని కారణంగా ఏదైనా ముఖ్యమైన సమాచారం షేర్ చేయబడినప్పుడు మీరు తొందరపాటుతో వ్యవహరించవచ్చు. దీనితో మీరు చేసే ఏదైనా సగం మురికినట్లుగా మారుతుంది. ఇది మిమ్మల్ని పెద్ద ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. ఈ వారం అన్నింటికంటే ఎక్కువగా మీరు అర్థం చేసుకోవాలి, ప్రతిసారి విజయం సాధించడం మాకు సాధ్యం కాదు మరియు ఈ వారం మీరు పొందే వైఫల్యాలు మీలో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతాయి. దీని కారణంగా మీ మనసులో మెదులుతున్న అనేక సందేహాలు మిమ్మల్ని కలవరపరుస్తాయి. మకర రాశి వార ఫలాలు. మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండటానికి సరైన విశ్రాంతి తీసుకోండి, ఎందుకంటే ఈ వారంలో మీకు మీ కోసం తగినంత సమయం ఉంటుంది మరియు అందువల్ల మీరు ఈ సమయాన్ని గరిష్టంగా ఉపయోగించుకోవాలి మరియు ప్రతిరోజు బయటికి వెళ్ళాలి మరియు వీలైతే మీరు ఇంట్లోనే కొన్ని సాధారణ వ్యాయామాలు చేయవచ్చు. ఈ వారంలో మీ జీతం పెరిగే అవకాశం ఉంది మరియు ఇది మీ ఖర్చులలో ఊహించని పెరుగుదలకు దారితీయవచ్చు. చంద్రునికి సంబంధించి రెండవ ఇంట్లో శని ఉంచడం వల్ల మీరు వాటిని నియంత్రించవచ్చు మరియు మీ ఆర్థిక ప్రయోజనాల గురించి ఆలోచించవచ్చు. ఈ వారంలో మీ స్నేహితులు లేదా సన్నిహితులు మీ సలహాలు లేదా సూచనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. దీని కారణంగా మీరు నిర్లక్ష్యంగా భావిస్తారు. దీని కారణంగా మీరు మానసిక ఒత్తిడికి కూడా గురవుతారని భావిస్తున్నారు. ఈ వారం వృత్తి జీవితంలో పురోగతి సాధించే అవకాశం ఉంది. ప్రారంభంలో కొంత కష్టపడి పని చేయవలసి వచ్చినప్పటికీ క్రమంగా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మొదటి నుండి మీ కృషిని కొనసాగించండి. మీ వీక్లీ మిషన్ విద్య పరంగా మీకు బాగానే ఉంది. దీనివల్ల విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ సమయంలో మీరు మీ కష్టానికి తగిన ఫలాలను పొందుతారు మరియు మీరు పోటీ పరీక్షలో విజయం సాధించగలరని భావిస్తారు. కుంభరాశి వార ఫలాలు. మీరు రోజూ పరిగెత్తినట్లయితే మీరు కఠినమైన ఉపరితలంతో కాకుండా స్పోర్ట్స్ షూలతో మృదువైన ఉపరితలంపై పరిగెత్తాలి, ఎందుకంటే ఇది మీ పాదాలను చెడుగా ప్రభావితం చేయదు మరియు మీ జీర్ణ వ్యవస్థను బలంగా చేస్తుంది. ఇది పాత సమస్యల నుండి బయటపడటానికి మరియు మీ జీవితాన్ని సంతోషంగా మరియు శాంతియుతంగా గడపడానికి మరింత సహాయపడుతుంది. మీరు ఈ వారం మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో సమావేశాన్ని నిర్వహించబోతున్నట్లయితే మీ డబ్బును తెలివిగా ఖర్చు చేయాలని మీకు సలహా ఇస్తారు.
నష్టాలను ప్రేరేపించే యోగాలు ఉన్నందున మరియు ఈ సమయంలో మీరు ప్రారంభంలో చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. దీని కారణంగా మీరు తరువాత ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వారం మీరు కుటుంబ జీవితంలో అన్ని రకాల ఒడిదుడుకుల నుండి బయటపడటానికి కృషి చేస్తారు. అదే సమయంలో కొంతమంది కుటుంబ సభ్యుల సహాయంతో సొంత ఇంటిని కొనుగోలు చేయాలనే ఆలోచనలో విజయం సాధించగలుగుతారు. అద్దె ఇంటి నుండి మారాలని ఆశిస్తారు, ఎందుకంటే చంద్రునికి సంబంధించి రాహువు రెండవ ఇంట్లో ఉంచుతారు. కార్యాలయంలో ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. మీరు దానిని అన్ని ఖర్చులతో నెరవేర్చగలరని మీకు తెలిస్తే తప్ప. ఎందుకంటే మీ వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే అడ్డంకుల కారణంగా మీరు స్వచ్ఛందంగా చేపట్టిన పనిని సమయానికి పూర్తి చేయలేరు. విదేశాల్లో మంచి కాలేజీకి వెళ్లి ఉన్నత విద్యను అభ్యసించాలని కలలు కంటున్న విద్యార్థులకు ఈ వారం ఈ అవకాశం దక్కే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితిలో మీ జ్ఞాపకశక్తిని పెంచుకోవడానికి మీరు ఉదయాన్నే నిద్రలేచి సబ్జెక్టులను ప్రాక్టీస్ చేయడం మంచిది. మీన రాశి వార ఫలాలు. చాలా బాధ్యతలు మీ భుజాలపై ఉన్నాయని మరియు నిర్ణయాలు తీసుకునే సరైన సామర్థ్యాన్ని కలిగి ఉండటం చాలా ముఖ్యం అని మీరు బాగా అర్థం చేసుకున్నారు. ఈ విషయంలో మిమ్మల్ని మీరు ఫిట్గా మరియు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఎక్కువ సమయం వ్యాయామం చేస్తూ ఉంటారు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి రెండవ ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందడంలో విజయవంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ ఖర్చులు చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి దృష్టాంతంలో మీరు తొందరపడి డబ్బుకు సంబంధించిన ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని సలహా ఇస్తున్నారు. ఈ వారం మీ తల్లిదండ్రులు దూరంగా ఉండటం వల్ల కలిగే ఇబ్బందుల నుండి బయటపడటానికి మీకు సహాయం చేస్తారు. అలాగే వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు మరియు మీ ధైర్యాన్ని పెంచుతారు మరియు అందువల్ల మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో రాహు ఉండటం వల్ల ఈ వారం మీ కెరీర్లో ముందుకు సాగడానికి మీ గురువులు మరియు పెద్దల మార్గదర్శకత్వం పొందడంలో మీరు విఫలమవుతారు. అయితే మీకు వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ఈ వారం మీకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ వారం జ్ఞానదేవతలు చాలా మంది విద్యార్థులకు కష్ట ఫలాలను అందించడానికి మరియు వారి వారి రంగాలలో విజయం సాధించడానికి కృషి చేస్తారు. అదే సమయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా అదృష్టం లభిస్తుంది.